Hello, welcome to two four Tricks Vidyalayam. ఈరోజు జీవశాస్త్రంలో భాగంగా హైపోథాలమస్ విధులు ట్రిక్ లేదా కోడ్ రూపంలో ఏ విధంగా గుర్తుంచుకోవాలనేదే ఈ వీడియో. అయితే ఈ కోడ్ చాలా అంటే చాలా చాలా ఈజీ కోడ్. కోడ్ వచ్చేసి హైపోథాలమస్. హైపోథాలమస్ విధులను గుర్తుంచుకోవడానికి కోడ్ వచ్చేసి హైపోథాలమస్. అయితే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను లైక్ చేయండి. మీరు చేసే లైక్స్ తోటే తదుపరి వీడియోని నేను అప్లోడ్ చేయగలుగుతాను. ఇక టాపిక్లోకి వచ్చేసి హైపోథాలమస్ విధులు ట్రిక్ రూపంలో ఏ విధంగా గుర్తుంచుకోవాలి. అయితే హైపోథాలమస్ అనేది మెదడులోని ఒక చిన్న ప్రాంతం. ఇది వివిధ శరీర విధులను నియంత్రించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. హైపోథాలమస్ ద్వారా నియంత్రించబడే కొన్ని ముఖ్యమైన విధులు వచ్చేసి శరీర ఉష్ణోగ్రత, రెండు ఆకలి మరియు దాహం, మూడు నిద్ర మరియు మేల్కొలుపు అంటే నిద్ర నుంచి మేల్కొనడం, నాలుగు భావోద్వేగాలు మరియు ప్రవర్తన, ఐదు హార్మోన్ నియంత్రణ, ఆరు హార్ట్ రేట్ హార్ట్ రేట్ మరియు బ్లడ్ ప్రెషర్ బీపీ, ఏడు జీర్ణక్రియ మరియు జీవక్రియ, జీవక్రియ అంటే శ్వాసక్రియ, ఎనిమిది ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్, తొమ్మిది పునరుత్పత్తి విధులు, పది ఒత్తిడిని ఒత్తిడి ప్రతిస్పందన. అయితే వీటిని కోడ్ రూపంలో ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది చూద్దాం. హైపోథాలమస్ విధులను గుర్తుంచుకోవడానికి కోడ్ వచ్చేసి హైపోథాలమస్ క్రియలు. హైపోథాలమస్ అనే పదంలో దాని యొక్క విధులు ఉంటాయి అని గుర్తుంచుకోవాలి. హైపోథాలమస్ అనే పదంలోనే దాని యొక్క విధులు ఉంటాయని గుర్తుంచుకోవాలి. కోడ్ వచ్చేసి హైపోథాలమస్ క్రియలు. హై అంటే హార్మోన్స్, హై అంటే హెచ్, హెచ్ అంటే హార్మోన్స్, పో అంటే పి, పి అంటే ఫుడ్, ఫుడ్ అంటే ఆకలి దాహం, తా అంటే తా అంటే టెంపరేచర్, ఇక్కడ రాయలేదు గమనించండి. తా అంటే టీ, టీ అంటే టెంపరేచర్, టెంపరేచర్ అంటే ఉష్ణోగ్రత, లా అంటే నీరు, నీరు అంటే కన్నీళ్ళు, మా అంటే మానసిక ఒత్తిడి అంటే ఒత్తిడి ప్రతిస్పందన, సు అంటే సౌండ్, సౌండ్ అంటే హార్ట్ బీట్, బ్లడ్ ప్రెషర్. మళ్ళీ ఒకసారి చూద్దాం. హై అంటే హెచ్, హెచ్ అంటే హార్మోన్స్, పి అంటే ఫుడ్, ఫుడ్ అంటే ఆకలి దాహం, తా అంటే టీ, టీ అంటే టెంపరేచర్ అంటే ఉష్ణోగ్రత, శరీరం యొక్క ఉష్ణోగ్రత, లా అంటే నీళ్ళు, నీళ్ళు అంటే కన్నీళ్ళు, కన్నీళ్ళు మరియు కంటికి సంబంధించినవి, నిద్ర మరియు మేల్కొలుపు, మేల్కొనడం. లా అంటే మా అంటే మానసిక ఒత్తిడి అంటే ఒత్తిడికి ప్రతిస్పందించడం, సా అంటే సౌండ్, సౌండ్ అంటే హార్ట్ బీట్, సౌండ్ వచ్చేది హార్ట్ నుంచే కాబట్టి హార్ట్ బీట్, బ్లడ్ ప్రెషర్. క్రియలు, క్రియలు అంటే క్రియలు అంటే శ్వాసక్రియ, జీర్ణక్రియ, జీవక్రియ. శ్వాసక్రియ, జీర్ణక్రియ, జీర్ణక్రియ, జీవక్రియ అని గుర్తుంచుకోవాలి. ఇవే కాకుండా మరికొన్ని వాటిని గుర్తుంచుకోవడానికి కోడ్ వచ్చేసి కోడ్ నెంబర్ టూ వచ్చేసి కోడ్ నెంబర్ టూ వచ్చేసి హైపోథాలమస్ విధులు గుర్తుంచుకోవడానికి కోడ్ వచ్చేసి హైపోథాలమస్ క్రియ పునరుత్పత్తి శక్తి. హైపోథాలమస్ క్రియ అనేది పునరుత్పత్తి శక్తి అని గుర్తుంచుకోవాలి. ఇక్కడ ఇంతకుముందు చెప్పిన వాటితో పాటు పునరుత్పత్తి విధులు, ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ అనే రెండు విధులు అదనంగా యాడ్ అవుతాయి ఈ కోడ్ గుర్తుపెట్టుకుంటే. కోడ్ వచ్చేసి హైపోథాలమస్ క్రియ. హై అంటే ఇందాక చెప్పినట్టు హైపోథాలమస్ క్రియలో ఉన్న విధులు, పునరుత్పత్తి అంటే పునరుత్పత్తి సంబంధించిన విధులు, శక్తి అంటే ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ సంబంధించిన విధులు. అయితే ఈ వీడియో నచ్చిన వారు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని history, polity, speed maths, general science tricks and codes, G K tricks and codes కోసం మా ఛానల్ ప్లేలిస్టులు చూడండి.